హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి వెల్లుల్లిపాయల్ని ఈజీగా పొట్టు ఎలా తీసుకోవాలి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని 6 నెలలైనా సరే పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తాను. వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసుకోవడం అనేది ఇది చాలా ఈజీ టిప్ అనమాట. చాలా ఈజీగా అయితే మనం పీల్ తీసేసుకోవచ్చు. సో ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే ఫస్ట్ నేను అల్లాన్ని బాగా నానబెట్టేసి మట్టంతా కడిగేసి పక్కన పెట్టాను అనమాట. ఇలా చేసుకున్నామంటే మనం ఆ పైన పొట్టు కూడా మనకి వేస్ట్ పోదనమాట. ఎందుకంటే మట్టి నీట్గా క్లీన్ అయిపోతుంది కాబట్టి మనం వలిచిన తర్వాత ఆ పొట్టుని టీ పౌడర్లో కలిపేసుకొని టీలో లేదంటే టీ మరిగేటప్పుడైనా వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంకా వెల్లుల్లిపాయలను అయితే ఈ విధంగా వలిచేసి అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ వలిచిన వెల్లుల్లిపాయల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి అలాగే కొన్ని స్టోర్ చేసుకోవడానికి అయితే పొట్టు అయితే తీసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు పొట్టు ఈజీగా రావాలంటే చక్కగా నీళ్ళల్లో ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలన్నింటినీ వేసేసి మనం ఒక 15 నిమిషాల పాటు చక్కగా నాననిచ్చామంటే ఆ వాటర్ని తర్వాత డ్రైన్ చేసేసుకుంటే ఈజీగా వెల్లుల్లిపాయల పొట్టు అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను అల్లం పీలంతా తీసేసి ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వెల్లుల్లి రెబ్బల్ని వలవడమే అనమాట. చూసారా, ఇలా అంటే పొట్టు దానంతటా అదే వచ్చేసి చక్కగా వెల్లుల్లిపాయలు అయితే నీట్గా వచ్చేస్తున్నాయి అనమాట. మనం ఇప్పుడు ఇలా స్టోర్ చేసుకుంటే కనుక చక్కగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి వెల్లుల్లిపాయలు, పాడైపోకుండా కూడా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే కూర్చొని ఇంకా నేను ఈ వెల్లుల్లి రెబ్బలన్నింటినీ కూడా తీసేసాను అనమాట. నేను ఇక్కడ వాటర్లోంచి వెల్లుల్లి రెబ్బల్ని తీసేసి చక్కగా పొట్టు అయితే తీసి పెట్టుకుంటున్నాను. ఇలా కాకుండా నీళ్ళని స్ట్రెయిన్ చేసేసుకుంటే ఇంకా ఈజీగా అయితే తీసేయచ్చు అనమాట. సో ఈ విధంగా మొత్తం వెల్లుల్లి రెబ్బల్ని అయితే తీసేసి చక్కగా కొంచెం సేపు తేమ ఉంటుంది కదా, వాటర్లో వేసాం కాబట్టి కొంచెం సేపు అయితే పక్కన ఆరబెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ విధంగా ఆరిన తర్వాత మనం స్టోర్ చేసుకోవాలి, లేదంటే బూజు వస్తాయన్నమాట. చక్కగా ఆరబెట్టుకోవాలి. తర్వాత ఈ వెల్లుల్లిపాయల రెబ్బలు ఒలిచిన నీళ్లు ఉన్నాయి కదా, ఇవి కూడా మనం వేస్ట్ చేయక్కర్లేదు. వీటిని మొక్కలకి పోస్తే ఫెర్టిలైజర్ లాగా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ వాటర్ని అయితే మొక్కలకి వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే ఈక్వల్ క్వాంటిటీలో అల్లము వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నాను. సరిపడా వెల్లుల్లిపాయలని వేరే గిన్నెలోకి అయితే తీసుకుని ఇంకా మిగిలిన వాటిని ఈ విధంగా గాజు బాటిల్లో అయితే వేసేసుకొని మూత అయితే చక్కగా పెట్టుకుని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే మనకి 1 మంత్ పైనే చక్కగా నిలువ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా చేసుకుంటే కనుక మనం మంచూరియాలు అలాంటివి చేసుకున్నప్పుడు ఈజీగా కట్ చేసేసుకుని వెంటనే అయితే వేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు అలాగే అల్లము ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. రెండు సమానంగా అయితే వేసుకుని దీంట్లో కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకుంటే నిలువ ఉంటుంది, అలాగే స్మెల్ అనేది పోకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఒక నిమ్మకాయని పిండేసుకున్నామంటే కలర్ అనేది చేంజ్ అంటే అస్సలు అవ్వదన్నమాట. ఈ విధంగా ఉప్పు పసుపు నిమ్మకాయ రసం వేసుకుని చూడండి, నిజంగా ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు టేస్ట్ అయితే అస్సలు మారదు, కలర్ కూడా మారదు, స్మెల్ కూడా అదే ఉంటుంది. ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇది మనం ఎవరికైనా అంటే వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళకి పంపించినా కూడా ఇలా చేసామంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నీళ్ళు అనేది అస్సలు తగలకుండా పెట్టుకుని ఈ రెండింటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల పాటు నిలువ ఉంటుంది. అలాగే మనం వంట చేసుకునేటప్పుడు ఈజీగా కూడా ఉంటుందన్నమాట. సో వెల్లుల్లి రెబ్బలు చూసారా ఎంత బాగున్నాయో ఒలిచి పెట్టుకుంటే. So thank you. Video నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much.